Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. అంబటాల సంగతులు. ఆధునిక Telugu కవులలో ఒకరైన gurram jashuva జయంతి ఇయ్యల్ల. జాషువా సమకాలీన భావ కవిత్వ రీతి నుంచి పక్కకు జరిగి సామాజిక ప్రయోజనం ఆశించి రచనలు చేసిండ్రు. కవిత్వాన్ని ఆయుధంగా చేసుకుని మూఢాచారాలపై తిరగబడ్డరు. చీత్కారాలు ఎదురైన చోటనే సత్కారాలు పొందిండ్రు. జాషువా రచనల్లో గబ్బిలం సర్వోన్నతమైంది. కాళిదాసు మేఘ సందేశం తరహాలో ఇది సాగుతుంది. జాషువా మరొక ప్రధాన రచన ఫిరదౌసి. జాషువా ఎన్నో బిరుదులు, సత్కారాలు అందుకున్నారు. ఇలా జాషువా జయంతిని పురస్కరించుకుని ప్రసారం చేస్తున్న కార్యక్రమం విశ్వనరుడు gurram jashuva కవి, రచయిత, విశ్రాంత భాషోపాధ్యాయుడు బొందిడి పురుషోత్తమరావు ప్రసంగం రెండో భాగం ఇప్పుడు ఇనుండ్రి.
హేళన చేయుచుంటినని ఎంచకుమీ, హేళన చేయుచుంటినని ఎంచకుమీ విషయంబులన్నీయున్ శూలములై మనోబ్జమునజొచ్చి ప్రగాఢముగా కలంచి ప్రోద్వేల విషాద కావ్యరస బీజములై అభివృద్ధి చెంది నా పాలి వరప్రదాతృలై భాసిలుచున్నవి పచ్చపచ్చగన్. సమాజం విధించిన మాయా కట్టుబాట్లను ప్రతిఘటించే వైఖరి అతడి చిన్నారి మనస్సుని మోసులెత్తింది. విశ్వసుఖములను భవింపగ చేతులు సాచి పేరమెత్తునా అభీప్సితముల గాయపరచు మాయ కట్టుబాట్లకు నంజలింపదయ్యే నాదులేత మనసు. నా కవితకు నా ప్రతిభాశ్రీకిన్ కారణము నాదు ప్రేయసి మహిళాలోక శిరోమణి మేరీ చాకిరి నన్నింతవాని సలిపెందలపన్. నా కవితకు నా ప్రతిభాశ్రీకిన్ కారణము నాదు ప్రేయసి మహిళాలోక శిరోమణి మేరీ చాకిరి నన్నింతవాని సలిపెందలపన్. 1910వ సంవత్సరం నుండి జీవిత భాగస్వామినిగా 46 సంవత్సరాలు జాషువా అభ్యుదయానికి పరోక్షంగా పాటుపడిన మేరీ వ్యక్తిత్వ వైశిష్ట్యాన్ని ఇంతకుముందు మనం చదువుకున్న పద్యంలో జాషువా యొక్క వ్యక్తిత్వ ముద్రను ఆ పంక్తులు తెలుపుతున్నాయి.
జాషువా అనేక కావ్యఖండికల్లోనూ, ఖండకావ్యాల్లోనూ, కృతిస్వామినుల గూర్చిన స్మృతి పద్యాలలోనూ, గార్హస్థ్య ధర్మ నిర్వహణలోనూ మహిళలు వహించే బాధ్యతను బహుధా ప్రశంసించి ఉన్నారు. మహిళాభ్యుదయానికి అవరోధంగా ఉన్న అవాంఛనీయమైన కట్టుబాట్లను, ద్వంద్వ ప్రమాణాలను తీవ్రంగా గర్హించి ఉన్నాడు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్న ఒక విశ్వాసంతో అతడు తన రచనల్లో భారతీయతకు, భారతీయ మహిళకు నీరాజనం పట్టినాడు. జాషువా రచించిన కృతులు తరువాతి పంక్తుల్లో మనం చదువుకుందాం. సర్వపండితామోదముగా రచించితిని 30 కావ్యములు. నా కథ చివరి పద్యంలోని మాటలివి. నేడు మనకు లభించిన ముద్రిత ఉపలబ్ధ కావ్యాలు, కృతులు అన్నీ కలిపి పద్యకావ్యాలు, గద్యకావ్యాలు, దృశ్యకావ్యాలు అని మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి ఖండకావ్యం 7 భాగాలుగా విలయింపబడింది. తరువాత ఖండకావ్యాలు అనే పేరు మీద అనాథ, స్వప్నకథ, గబ్బిలం, కాంతిశీకుడు, నేతాజీ, బాపూజీ, స్వయంవరం, రాష్ట్రపూజ, కొత్తలోకం, ముసాఫిర్లు, నాగార్జున సాగర్. ఇంకా లఘు కావ్యాలు ఫిరదౌసి, ముంతాజ్ మహల్, క్రీస్తు చరిత్ర. గద్య కావ్యాలు కుశలవోపాఖ్యానము, చిన్నానాయకుడు. దృశ్యకావ్యాలు రుక్మిణీ కళ్యాణం, చిదానంద ప్రభాతం, ధ్రువ విజయం, వీరాబాయి, తెరచాటు. నవ్యాంధ్ర కవుల్లో జాషువా లబ్ధప్రతిష్ఠుడు. ఆధునికాంధ్ర కవుల్లో భావకవులుగా లబ్ధప్రతిష్ఠులైన వారందరూ చక్కని ఖండకావ్యాలు రచించి ఉన్నారు. గురజాడ అప్పారావు రచించిన దేశభక్తి, మనిషి, కాసులు, పూర్ణమ్మ మొదలైనవి చక్కని ఖండకావ్యాలు. రాయప్రోలు వారి లలిత తృణ కంకణములు ఇదే కోవలోకి వస్తాయి. జాషువా రాసిన అయోమయంలో సామాజిక స్పృహను కోల్పోయిన భావకవులను జాషువా ఇందులో తీవ్రంగా నిరసించాడు. కవి సమయం బుదప్పి నుడికారపు సొంపును పాడు చేసి నీ వ్యవతుక కోసము కుమిలి ఏడ్చుచు చక్కని Telugu కైత కాయువులు గుదించి ఏమిటి కయోమయంబునరింతు వీవు నీ కవనము పాడుగాను విడగాయిక నేనియు రమ్ముదారికిన్ అని భావకవుల్ని మందలించినాడు. జాషువాకి ఆయన జీవితంలో కవిగా ఆయన పొందినటువంటి స్థానానికి అనేక సన్మానాలు అద్భుతంగా జరిగాయి. అల ఢిల్లీపురి చెన్న పట్టణము మధ్యన్ తెలుగుదేశంబులో పలవేలాదిగా, అలఢిల్లీపురి చెన్న పట్టణము మధ్యన్ తెలుగుదేశంబులో పల వేలాదిగ సత్కృతుల్ జరిగే నా ప్రజ్ఞా విశేషంబు కాదు అని జాషువా తనకు జరిగిన సన్మానాలకు కృతజ్ఞతతో పలికిన మాటలు అతని వినయ గౌరవాన్ని చాటుతున్నాయి.
ఈ బిరుదాలన్నీ కూడా ఆయనకి సన్మానాల సందర్భంగా ప్రదానం చేయబడ్డాయి. కవితా విశారద విశాఖపట్నం జయపురం సంస్థానాధీశులు శ్రీ విక్రమదేవవర్మ గారిచే ప్రసాదించబడింది. కవి కోకిల వినుకొండ పురవాసుల చేత తొలి సాహిత్యార్చగా సమర్పించబడింది. కవితోద్యాన వసంత కోకిలవు త్వత్కంఠ స్వరోద్యన్మహా సవమింతే చెవిచూచినన్ ద్విజతతుల్ సన్మార్గముంద్రొక్కి మాధవ సేవా పరతంత్రతన్ నవరసోన్మాదంబునన్ నీదు చెంత వసంతోత్సవమాచరించుటొక వింతా జాషువా సత్కవి అని ఆ సందర్భంగా తనను తాను అభినందించుకున్నాడు జాషువా. కవి దిగ్గజ నవయుగ కవి చక్రవర్తి ఈ బిరుదులు విజయవాడలో నగరవాసులు ఏర్పాటు చేసిన సభలో చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారి ద్వారా ప్రదానం చేయబడింది. ఈ సందర్భంలోనే గంధగజంపై కవిని ఊరేగించి వెంకటశాస్త్రి గారు డాకాలికి గండపెండేరంతో అలంకరింపజేశారు. మధుర శ్రీనాథ తిరుపతి కవితా సమితి వారు డాక్టర్ జీరెడ్డి చెన్నారెడ్డిగా అధ్యక్షత వహించినటువంటి సభలో బహుకరించారు. తరువాత విశ్వకవి సామ్రాట్ 1964లో ఏలూరు హిందూ యువజన సంఘ భవనంలో విద్వత్ కవిజన సమక్షంలో త్రిపురనేని వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రసాదించారు. కళాప్రపూర్ణ ఆంధ్ర విశ్వకళా పరిషత్తు చేత 1970లో బహూకరణ. పద్మభూషణ్ 1970లో భారత ప్రభుత్వం వారి చేత రిపబ్లిక్ దినోత్సవం నాడు బహూకరించబడింది. కేంద్ర సాహిత్య అకాడమీ వారి బహుమతి వారి పురస్కారం క్రీస్తు చరిత్రకు 15/2/1965 రోజున అందించబడింది. శాసనమండలి సభ్యత్వం 1964లో ఆయన పుచ్చుకున్నారు. పురస్వేచ్ఛా పౌరసత్వం జనవరి 26, 1969 గుంటూరు పురపాలక సంఘం చేత ఏర్పాటు చేయబడ్డ సమావేశంలో చేబ్రోలు హనుమయ్య ఎమ్మెల్యే గారి చేత సమ్మానపత్రంతో పాటు ప్రసాదించబడింది. పురస్కారాలన్నిటికీ ఆయన యోగ్యత అలంకారమని వేరే చెప్పనవసరం లేదు. అవి వాటిని అలంకరించుకున్న కవి జాషువా ప్రత్యేక అలంకారాలు కాకపోయినా వాటికి జాషువా పేరుతో గౌరవంబు ఒనగూరిందని చెప్పడం సముచితం అవుతుంది. జాషువా కావ్యాలు ప్రత్యేకత. గబ్బిలం అంటరానితనంలోని అవమానాన్ని, దారిద్ర్యంలోని బాధను తాను అనుభవించడమే కాక తన తోటి సోదరులు, బంధువులు జీర్ణ కుటీరాలలో ఉంటూ రోజూ కూలీపై అర్ధాకలితో మాడుతూ బతుకలేక బతికే వారిని చూచినప్పుడు కలిగిన బాధకు చిహ్నం ఈ గబ్బిలం.
వినుకొండలోని కొండమీది శివాలయాన్ని చూచినప్పుడు అందులో నివాసమున్న అనేక గబ్బిలాలు నాన్నగారి ఊహకు దోహదకారులై నాచేత కావ్యం వ్రాయించినాయి అని జాషువా చెప్పినటువంటి మాటల్ని వారి కూతురు శ్రీమతి హేమలత పేర్కొంది. పామునకు పాలు, చీమకు పంచదార పోసి పోషించే హైందవ సమాజంలో గబ్బిలం మాత్రం ఒక అపశకునపు పక్షిగా పరిగణింపబడుతూ ఉన్నది. మృగపక్షిత్వ విచిత్ర ధర్మముల్ మూర్తిందాల్చియు ఉన్నట్టిని మోమున్ చూడదులోకము అని జాషువాయే ప్రాత పట్టింపులను ప్రస్తావించిన గబ్బిలాన్ని వెలివేయబడిన ఒక ప్రాణిగా ఇతర జాతులు కూడా గుర్తిస్తున్నాయి. ఈ లోకరీతిని పాటించే గబ్బిలాన్ని పంచమ జాతికి ఒక ప్రతీకగా జాషువా గ్రహించినాడు. వారి చీకటి బ్రతుకులకది ఒక సంకేతంగా, వారి దౌర్భాగ్యానికి అది ఒక చిహ్నంగా ఆయన భావించాడు. కడుపు నిండిన వారి లోగిళ్లలో ఉండే నడబెడుగులతో నిక్కే రాజమరాళములుగాని శర్కరాఖండాలను మిసవి మాటలు నేర్చిన కీరములుగాని జీర్ణ కుటీరాలలో నివసించే సామాన్య మానవునికి అందుబాటులో ఉండవు. అవి వారి బ్రతుకులకు ఆమడదూరం ఎడమై ఉంటాయి. మదోన్మత్త ప్రపంచంబులో పులుగున్ పుట్రలుగాక పేదలకున్ ఆప్తుల్ చుట్ట పక్కంబులున్ గలరే. ఆలయంబున నీవు వ్రేలాడు వేళ శివుని చెవి నీకు గొంత చేరువగనుండు. బిడ్డలగని పాలిచ్చెడు దొడ్డతనంబున్న పుల్గు దొరసానివి అని జాషువాయే గబ్బిలాన్ని భగవంతునికి సందేశహారిణిగా గ్రహించాడు. మేఘ సందేశం గబ్బిలం. అందలి కథానాయకుడు ప్రణయ సందేశ మంపుతాడు. ఇతడు అంపునది తుకతుక ఉడికే అశ్రు సందేశం. అతని శిక్షాకాల పరిమితి 1 సంవత్సరం. ఇతని శిక్ష ఆజన్మాంతం. తరతరాలుగా దీనికి అవధి లేదు. అతడు మన్మథాగ్ని తప్తుడు, ఇతడు క్షుధాగ్ని పీడితుడు. ఇరువురిలో ఇతడు చాలా దయనీయుడు అని జాషువా మాటల్లోని ఔచిత్యం, సామంజస్యం మనం గ్రహించాల్సి ఉంది. ఒక జడ ప్రకృతిని ఆలంబనంగా చేసుకుని హృదయంలో వెల్లివిరిసిన భావ విన్యాసాన్ని ప్రస్తరించడంలో కాళిదాసు కనబర్చిన ధోరణి జాషువా కూడా మార్గదర్శకమైంది. అజ్జాయింతువ చుట్టు మార్గమని ద్రాక్షారామ భీమేశ్వరున్ ఉజ్జీలేని దయాస్వభావుడు ప్రభావోల్లాసి గజ్జంగట్టెడి నాట్యగాడతడు సాక్షాత్కారముంజెందినన్. అజ్జాయింతువ చుట్టు మార్గమని ద్రాక్షారామ భీమేశ్వరుండు ఉజ్జీలేని దయాస్వభావుడు ప్రభావోల్లాసి ముప్రొద్దులన్ గజ్జంగట్టెడి నాట్యగాడతడు సాక్షాత్కారముంజెందినన్ మజ్జాత్యుద్ధరణంబు గల్గగలదమ్మా పొమ్ము సేవింపగన్. నిద్దంపులేత కస్తూరి ముద్దవనుచు నిన్ను జూచి ముచ్చటవడి రోముద్దియలు ముచ్చటించెదరు ఒద్దిక శ్రీనాథ కవి బహూకరణముగన్.
ఈ రకంగా జాషువా గబ్బిలాన్ని సంభావించాడు. గిజిగాడు ఇది భారతీయ అనే పత్రికలో డిసెంబర్ 1927 సంచికలో ప్రకటితమైంది. మేటి జన్మంబునాదని మిట్టిపడెడు మానవుని కన్న శాంతి సంపాదనమున జంతుజాలంబు మెరుగన్న సత్యమునకు ఈ గిజిగాడు ఖండిక ఒక లక్ష్యంగా కనిపిస్తుంది. అనల్ప శిల్ప కల్పనా విదగ్ధుడనని విర్రవీగే అల్పమానవుడు జగచ్శిల్పి అయిన భగవంతుని సృష్టి విలాసానికి ఒక మచ్చుతునకైన గిజిగాని గూటిని చూచి తలవంపక తప్పదన్న సందేశం ఇందులో నిబిడీకృతమై ఉంది. 5 పద్యాల ఖండిక ఇది. అట్లాగే సాలీడు భారతి ఆగస్ట్ 1930 సంచికలో వెలువరింపబడింది. దుర్వృత్తికి లోనైన సాలీడు పనితనాన్ని 5 పద్యాలలో వర్ణించాడు కవి. కళాప్రౌఢిమ దుర్వృత్తికి కాక సామాజిక కళ్యాణానికి పనికిరావాలన్న సందేశాన్ని ఇది అత్యంత సుందరంగా అందిస్తుంది. కోకిల ఇది భారతీ జూన్ 1924లో ప్రచురితమైంది. కన్నుల కింపుగా కనిపించకపోయినా వసంత ఋతువులో సరసరసాల నూతన కిసలయ భోజనమారగించి సుందర తరుమల్లికా కుసుమధామము లన్ మకరంద నిర్ఝరాంతముల తానమాడుచు అవ్యక్త మధురాలాపనం చేసే కోకిల దీనిలో వర్ణితమైంది. ఇతర కవుల వలె కాక లోకంలో అల్పంగా భావించబడే జీవులు తమ సహజ నైపుణ్యాలతో మానవునికేమీ తీసిపోవని, సౌందర్యం కన్నా నైపుణ్యం మిన్నగా తమను తాము నిరూపించుకుంటాయని జాషువా తన కవిత్వంలో వస్తు సంగ్రహణంలో కొత్త పుంతలు తొక్కాడు. చెళ్లపిళ్లవారి సత్కృతికి కృతజ్ఞతగా ఈ పద్యం చెప్పాడు జాషువా. చెళపిళ సత్కవీషుడు ప్రసిద్ధుడు వీరశతావధాని ఆంధ్రుల శుభరక్తనాళముల రూపము నెత్తిన బ్రాహ్మణుండు నా పలుకుల రాణి పాదమును బంగరు గగ్గెరతో నలంకృతుల్ సలిపే నింకేమి కావలి ప్రశస్తి కవిత్వ కళావధూటికిన్. చెళపిళ సత్కవీషుడు ప్రసిద్ధుడు వీరశతావధాని ఆంధ్రుల శుభరక్తనాళముల రూపము నెత్తిన బ్రాహ్మణుండు నా పలుకుల రాణి పాదమును బంగరు గగ్గెరతో నలంకృతుల్ సలిపే నింకేమి కావలి ప్రశస్తి కవిత్వ కళావధూటికిన్. నా కవితావధూటి వదనంబునెగాదిగజూచి రూపరేఖా కమనీయ వైఖరులుగాంచి భళీ భళి అన్నవాడే మీదే కులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున కృమ్మినట్లగును పార్థివ చంద్రవచింప సిగ్గగున్.
తమ్మి చూలికేలు దమ్మిని గలనేర్పు కవి కలమ్మునందు గలదుగాన నీశ్వరత్వమతనికే చలామణియయ్యే నిక్కువముగ పూజనీయుడతడు. వసుధ శాసింప సార్వభౌముడగును, ధీరుడగు భిక్షకుండగు దీనుడగును, దుఃఖితుండగు నిత్య సంతోషియగును, సత్కవి ధరింపరాని వేషములు గలవే అని జాషువా కవి బహుముఖాల్ని ఘంటాపథంగా వివరించి తన కావ్యాలలోనూ ఆ బహుముఖ వస్తుతతిని అద్భుతంగా వర్ణించిన ఆధునిక నవ్య సాంప్రదాయిక కవి ఈ gurram jashuva కవి.
ఇప్పటిదాకా మీరు విశ్వనరుడు gurram jashuva కవి, రచయిత, విశ్రాంత భాషోపాధ్యాయుడు బొందిడి పురుషోత్తమరావు ప్రసంగం రెండో భాగం విన్నారు. gurram jashuva జయంతి సందర్భంగా ప్రసారం చేసిన కార్యక్రమం ఇది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.